Hello అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. ఇలాంటి సిచ్యుయేషన్స్ ఏవైనా పరిస్థితులు బాగా లేకుండా ఉంటే ఈ వీడియోస్ షేర్ చేయండి. మొదటిసారి కనుక మీరు చూస్తూ ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సిచ్యుయేషన్స్కి తగినట్టు మీకు ఏదైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని ఉంటే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టానండి, చదివి ఒకసారి నాకు మెసేజ్ చేయండి, మెసేజ్ మెసేజ్ పెట్టండి, నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. వాట్సాప్ మెసేజ్ మాత్రం చేయండి, ఓకేనా? ఇక ఆలస్యం చేయకుండా మనం రీడింగ్లోకి వెళ్ళిపోదామండి. ఈరోజు రీడింగు ఏంటి అంటే, మనకు ఉండే సమస్యలు, మనకుండే బాధలు, కష్టాలు అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఏవో ఒక సమస్యలు ఉంటాయి, ఏవో ఒక బాధలు ఉంటాయి. అవన్నీ కూడా నెరవేరే టైం వచ్చినప్పుడు నెరవేరుతూ ఉంటాయి. కాకపోతే మనము ఎప్పుడు నెరవేరుతాయి, ఎప్పుడు తీరిపోతాయి బాధలు, కష్టాలు అనేసి ఎదురు చూస్తూ ఉంటాం. కానీ వాటి కోసం ఏదో ఒక సందేశం కానీ ఏదో ఒక మనకు ఇంటిమేషన్ అందుతూ ఉంటుంది యూనివర్స్ నుంచి, భగవంతుడి నుంచి. కానీ మనం గుర్తించం వాటిని. చాలా మందికి ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. నెంబర్స్ అనేవి ఒకే నెంబరు ఫైవ్ ఫైవ్ కానీ, సిక్స్ సిక్స్ కానీ, అట్లా ఎయిట్ ఎయిట్ కానీ, అట్లా అంటే ఏదో ఒక సందేశం అనేది అందిస్తూ ఉంటారు. ఆ యూనివర్స్ నుంచి వస్తుంది. ఏంజల్స్ కావచ్చు, భగవంతుడు కావచ్చు, యూనివర్స్ కావచ్చు, ఆ స్పిరిట్ గైడ్స్ కావచ్చు. సో మనకు తెలియదు, కానీ మన సమస్యలు దూరం అవడానికి ఆ ఏదైనా భగవంతుణ్ణి అడిగినప్పుడు మనకు అవి నెరవేరుతాయా లేదా అనేది చాలా మంది అనుకుంటూ ఉంటారండి. ఎందుకంటే మనము ఈ విశ్వంలో ఉన్నాం. ఈ విశ్వంలో చాలా మంది మనకు తెలియనివి ఎన్నో జరుగుతున్నాయండి. మన కంటికి కనిపించనివి ఎన్నో జరుగుతుంటాయి. కానీ చాలా మందికి వాటి గురించి తెలియదు. అంటే మనకు కనిపించేవే ఈ విశ్వంలో ఉన్నాయి, మనకు కనిపించనివి, మనకు తెలియనివి, కనిపించనివి లేవు అన్నట్టు ఉంటారు. కానీ ఈ విశ్వంలో మనకు కనిపించనివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. అంటే సూక్ష్మ రూపంలో కూడా ఎన్నో మనకి ఆ కొన్ని మంచి చేసేవి ఉంటాయి, కొన్ని మనకు చెడు చేసేవి ఉంటాయి. సూక్ష్మ రూపంలో ఉంటాయి అవి. అలాంటివి మనకు కనిపించవు. కాబట్టి చాలా మంది బాగా ఇప్పుడు వాటినన్నింటినీ కొంతమంది మూఢనమ్మకాలు అనుకుంటూ ఉంటారు. అంటే ఎగ్జాంపుల్ దృష్టి తీసుకోవడం కానీ, ఇంటికి నరదృష్టి పడకుండా చేయడం కానీ, లేకపోతే మనుషులకి దృష్టి పడకుండా, చిన్నపిల్లలకి నరదృష్టి పడకుండా ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కానీ చాలా మంది, కొంతమంది నమ్మచ్చు, కొంతమంది నమ్మకపోవచ్చు. కానీ ఒక ఎనర్జీ అనేది ఉందండి. దృష్టి అనేది, నరదృష్టి అనేది ఖచ్చితంగా మనుషులకి కానీ, జంతువులకు కానీ, వస్తువులకు కానీ, ఏ దానికైనా ఆ దృష్టి అని పడిందంటే అది ఆ ఆ వస్తువులు కావచ్చు, మనుషులు కావచ్చు, ఖచ్చితంగా దెబ్బతినటం ఖాయమండి. కాబట్టి అలాంటి దృష్టి పడకుండా ఉండడానికి మనం ఎన్నో చేసుకుంటూ ఉంటాం. దృష్టి తీసుకోవడం కానీ, ఇంటికి ఆ బూడిద గుమ్మడికాయ లాంటివి కట్టడం కానీ, లేకపోతే ఏదైనా తగిలించడం కానీ, దృష్టి తగలకుండా దృష్టి బొమ్మ తగిలించడం కానీ, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అని అంటే, చాలా మంది ఆ ఇవన్నీ ఫేకు, ఇదంతా ఖచ్చితం కాదు అంటూ తీసి పడేస్తారు. ఇప్పుడు ఈ టారో కూడా ఈ టారో కూడా ఎనర్జీసేనండి. ఎనర్జీస్ ఆ భగవంతుడి నుంచి పంపించే సందేశాలు. సో ఈ ఈ రోజు మనము ఆ స్పిరిట్ గైడ్స్ మనకు ఏం సందేశం పంపిస్తున్నారు, మీకు ఎటువంటి సందేశం పంపిస్తున్నారు, ఎటువంటి ఆ మెసేజ్ మీకు వస్తూ ఉంది, మీ సమస్యలకు, మీ బాధలకు, కష్టాలకు, ఎటువంటి సమస్యలకు ఎటువంటి సొల్యూషన్ అనేది పంపిస్తున్నారు, మీ సమస్యలకు ఏంటి సొల్యూషన్ అనేది ఇప్పుడు మనము ఆ యూనివర్స్ని, ఆ స్పిరిట్ గైడ్స్ని, ఆ డివైన్ని అడుగుదామండి. ఈ ఎనర్జీస్కి, ఈ కార్డ్స్కి, తర్వాత టారో అనే ఈ కార్డ్స్కి, తర్వాత గైడెన్స్ అంటే ఒరాకిల్ కార్డ్స్ గైడెన్స్ ఇస్తాయి, ఒరాకిల్ కార్డ్స్, టారో కార్డ్స్ తెలియచేస్తాయి ఏంటి అనేది, పరిస్థితి ఏంటి అనేది తెలియచేస్తాయి. అలాగే ఈ జోడియాక్ సైజ్ అంటారు కదా, జాతకాలు, రాశులు, వీటికి కూడా సంబంధం ఉంటుందండి. సో రాశులు, జాతకాలు ఏ విధంగా గ్రహాలను బట్టి తిరుగుతాయో, ఏ విధంగా మనకు పనిచేస్తాయో, మన మీద ప్రభావం చూపిస్తాయో, అలాగే ఈ కార్డ్స్ కూడా మన మీద ప్రభావం చూపిస్తాయి. మన ఎనర్జీస్ని బట్టి అవి ఆ కార్డ్స్ అనేవి మన మీద ప్రభావం చూపిస్తాయండి. సో మీరు ఇది దీనిలను ఈజీగా తీసి పడేయకూడదు. మనకి ఏం మెసేజ్ వచ్చింది అని అంటే దాంట్లో ఉండేదాన్ని బట్టి మీ సిచ్యుయేషన్కి, మీ ఎనర్జీస్కి ఖచ్చితంగా ఏదో ఒక రీజన్ అనేది ఉంటుంది. మీకు ఆ కార్డ్ వచ్చింది అంటే ఏదో ఒక రీజన్ ఉంది కాబట్టి మీ కార్డ్ మీకు ఆ కార్డ్ వచ్చింది. మీ ముందుకి ఈ వీడియో వచ్చింది అంటే మీకు ఏదో యూనివర్స్ మీకు ఏదో సందేశము పంపించాలి అని అనుకుంటోంది కాబట్టి మీ దగ్గరికి ఈ వీడియో వచ్చింది అని నమ్మండి తప్పకుండా. అందుకనే ఆ ఈ వీడియో మీకు కనిపిస్తూ ఉంది, మీకు ఏదో యూనివర్స్ చెప్పాలనుకుంటూ ఉంది అనేది మీరు ఖచ్చితంగా గమనించాలి. ఓకేనా? ఇప్పుడు మనము ఈరోజు మీకు ఉండే సమస్యలు కానీ, మీకు ఉండే కష్టాలు, బాధలు, లేకపోతే ఏదైనా కోరికలు, అవన్నీ కూడా వాటికి సొల్యూషన్ ఏంటి అనేది ఇప్పుడు మనము ఆ యూనివర్స్ని అడుగుదాం. Universe, please give good guidance, good message మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి పంపించు. మీరు ఒక్క నిమిషం ఈ వీడియో చూసే ముందు ఒక్క నిమిషము మీ మనసులో మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి.
మీకు ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీస్ రావాలి, పాజిటివ్ రీడింగే రావాలి అని మనసులో కోరుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను చూస్తున్నాను రీడింగు. ఎవరికి ఎలాంటి మెసేజ్ వస్తుంది, ఎవరికి ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అవుతాయి, నా ఇంట్యూషన్కి తగినట్టు మీ ఎనర్జీస్ ఎవరివి కనెక్ట్ అవుతాయి అనేది చూద్దామండి. ఓకే, ఇది జనరల్ రీడింగ్. ఓకే, జనరల్గా చూసి చెప్తాను. ఎవరికి కనెక్ట్ అయింది, ఎవరికి రెజొనేట్ అయింది అనేది మీరే గమనించుకోండి. ఓకే, సో ఇప్పుడు మనము ఆ యూనివర్స్ని మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ అడుగుదాం. Universe, please show me for good result from my collective. నా కలెక్టివ్ నుంచి నేను తీసే కార్డ్స్ నుంచి పాజిటివ్ రిజల్ట్, పాజిటివ్ గైడెన్స్ని పంపించు. ఎవరికి ఎలాంటి మెసేజ్ వస్తుంది, వాళ్ళ బాధలు తీరుతాయా, కష్టాలు నెరవేరుతాయా, కోరికలు నెరవేరుతాయా, కష్టాలు తీరిపోతాయా? Okay, two of Raphael. Okay, so one two, ace of Michael. Okay, three, six of Gabriel. So ఇప్పుడు మనము ఈ త్రీ తీసాను, ఇప్పుడు ఇంకొకటి తీస్తాను. Eight of Gabriel. Next bottom of the deck చూద్దాం. The world వచ్చింది. ఓకే, the world వచ్చింది, ఇక్కడ పెడదాము. ఇప్పుడు మనం ఏం మెసేజ్ పంపిస్తున్నారు ఆ యూనివర్స్, మీకు ఏం మెసేజ్ వచ్చింది అనేది చూద్దాం. ఇది ఒక్కరికే కాకపోవచ్చండి, ఎవరికైనా ఎంతమందికైనా కనెక్ట్ కావచ్చు. వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి, వాళ్ళ సిచ్యుయేషన్స్ని బట్టి వాళ్ళకు కనెక్ట్ కావచ్చు. ఫస్ట్ది టూ ఆఫ్ రేఫెల్. సో ఇక్కడ రిలేషన్ గురించి వచ్చిందండి. అంటే మీకు ఎలా ఉంటుంది పరిస్థితి అంటే, ఇప్పుడు మీరు చాలా రోజుల నుంచి మ్యారేజ్ కావాలి అని ఎదురు చూస్తూ ఉంటే అమ్మాయి అమ్మాయి దొరకలేదనో, లేకపోతే అబ్బాయి మంచి అబ్బాయి దొరకలేదనో, అంటే మంచి అబ్బాయి సంబంధం, మంచి మ్యాచెస్ కోసం ఎదురు చూస్తూ ఉంటే మీకు మంచి సంబంధము మీకు త్వరలో రాబోతోందండి. టూ ఆఫ్ రేఫెల్ వచ్చింది. Two of Raphael, two hearts dedicated to creating something wonderful. Kindred spirits, kindred spirits don't give up on those you love. So మీకు ఎవరో మిమ్మల్ని ప్రపోజ్ చేస్తారు, ఆ ప్రపోజల్ని మీరు యాక్సెప్ట్ చేయండి. మీకు మంచి టైం రాబోతుంది. సో మీకు మంచి టైం రాబోతోంది కాబట్టి మీరు మీ లైఫ్లోకి మీ సోల్మేట్ అనేవాళ్ళు రాబోతున్నారండి. ఇంతవరకు మీరు ఎదురు చూస్తూ ఉంటే సంబంధాల కోసము, ఒక మంచి పార్ట్నర్ కోసము ఎదురు చూస్తూ ఉంటే, ఇన్నాళ్ళు జాతకాలు కుదరలేదనో, లేకపోతే మంచి పర్సన్ నచ్చలేదనో, లేకపోతే మంచిగా ఏదో ఏ ఆ సంబంధం ఏదైనా కొన్ని కొన్ని లోపాలు ఉండేవి వచ్చి దగ్గరకు వచ్చి దూరం అవుతూ ఉంటాయి. అలాంటి సిచ్యుయేషన్ ఉండే వాళ్ళకి ఇప్పుడు వెంటనే నెక్స్ట్ వచ్చే సంబంధం, మంచి సంబంధం రాబోతోంది. మంచి కంపానియన్ దొరకబోతున్నారు. Two hearts dedicated to creating something wonderful. So మీరు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న సోల్మేట్ ఇప్పుడు మీకు రాబోతున్నారు. మీరు ఎవరినైనా ఇష్టపడుతూ ఉంటే వాళ్ళైనా మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఎవరినైనా చాలా కాలం నుంచి ఇష్టపడుతూ వాళ్ళనే చేసుకోవాలి అని వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఆ ఆ ఎదురు చూపులు కూడా నిజమవుతాయండి. వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. అలాగే పెద్దవాళ్ళను ఒప్పించి చేసుకుందాము, లేకపోతే పెద్దవాళ్ళు ఒప్పుకోలేదు వాళ్ళు కాబట్టి ఇన్నాళ్ళు వెయిట్ చేశాము అని అనుకునే వాళ్ళకు ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా ఒప్పుకొని మీ లవ్కి గ్రీన్ సిగ్నల్ ఇస్తారండి. గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మిమ్మల్ని ఒకటి చేస్తారు. అలాంటి సిచ్యుయేషన్ కూడా రాబోతుంది. అలాగే మీరు ఆ ఏదైనా మంచి రిలేషన్ కోసం ఎదురు చూస్తూ ఉండి అలాంటి మంచి కంపానియన్ దొరకలేదు అని చాలా రోజుల నుంచి వెతుకుతూ ఉంటే అలాంటి మంచి కంపానియన్ అంటే కొత్త రిలేషన్ మీకు కనపడుతుంది. ఇప్పుడు కొత్త రిలేషన్ మీకు ఏర్పడుతుంది. ఆ అలాంటి మంచి బాండింగ్ అనేది ఏర్పడబోతుంది. సో వండర్ఫుల్ లైఫ్ అనేది మీకు రాబోతుంది. దాన్ని మీరు దూరం చేసుకోవద్దండి. ఆ లవ్ని లవ్ని యాక్సెప్ట్ చేయండి. Don't give up. ఒకవేళ మీరు ఇష్టపడుతూ ఉంటారు, అయ్యో మనకు ఇది తగిన సంబంధం కాదేమో, మనకు ఇది రాదేమో, మనకు రాసిపెట్టి లేదేమో అని గివప్ అనేది ఇవ్వకండి. గివప్ ఇవ్వకుండా మీరు దాన్ని మీకు నచ్చితే అడుగు ముందుకు వేయండి, దాన్ని యాక్సెప్ట్ చేయండి, ఆహ్వానించండి, వాటిని welcome చేయండి. మీకు ఆ స్పిరిట్స్ అనేవాళ్ళు, ఆ స్పిరిట్ గైడ్స్ ఫుల్ సపోర్ట్గా ఉన్నారు. రేఫిల్ మీకు ఫుల్ సపోర్ట్గా ఉండి మీ లవ్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. మీ లవ్ని ఏం చేస్తారంటే మీ లవ్కి బ్లెస్సింగ్స్ ఇస్తా ఉన్నారు. సో కాబట్టి మీరు ఏదైనా ఒక విషయం గురించి ఆలోచించి మనకు కాదేమో, ఇది కాదేమో, ఇది జరగదేమో అనేటటువంటి గివ్ అప్ అనేది ఇవ్వకండి. ఇచ్చినారంటే మళ్ళీ మీరు లైఫ్లో దాన్ని మళ్ళీ చేజిక్కించుకోలేరు. మీ దగ్గరికి రాదు మళ్ళీ అంత మంచి లవ్ కానీ రిలేషన్షిప్ కానీ మీ దగ్గరికి రాదు. సో కాబట్టి those you love, so give up ఇస్తే ఆ లవ్ అనేది వెనక్కి వెళ్ళిపోతుంది, దూరంగా వెళ్ళిపోతుంది, మీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతుంది, మీ దగ్గరికి రాదు. కాబట్టి మీరు మీ లైఫ్లోకి వస్తున్న మీ పర్సన్ని సంతోషంగా ఆహ్వానించండి. మంచి సంబంధం వచ్చి వస్తే, మంచి సంబంధం వచ్చిందంటే యాక్సెప్ట్ చేయండి. మీకు నచ్చిందంటే తప్పకుండా యాక్సెప్ట్ చేయండి. అది ఒక యూనివర్స్ బ్లెస్సింగ్స్, ఆ నేచర్ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు మీకు. నేచరు, యూనివర్స్, ఆ గైడ్స్, స్పిరిట్ గైడ్స్ అందరి బ్లెస్సింగ్స్ వల్ల మీ లైఫ్లోకి ఆ పర్సన్ అనేవాళ్ళు మీ దగ్గరికి వస్తున్నారు. ఆ పర్సన్ రావడం వల్ల మీ లైఫ్ చాలా ఆనందంగా, సంతోషంగా, ఒక ఒక ఎంత ఇన్నాళ్ళ నుంచి పడిన బాధ అనేది తొలగిపోయి ఆనందమైన లైఫ్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. అంత మంచి రిలేషన్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. కాబట్టి సంతోషంగా ఆహ్వానించండి, సంతోషంగా మీ థాట్స్ని షేర్ చేసుకోండి. వాళ్ళు ఎట్ట ఎటువంటి వాళ్ళు అనేసి వాళ్ళతో కొన్నాళ్ళు జర్నీ చేస్తే మీకు అర్థమైపోతుంది, మీ సోల్మేటా కాదా వాళ్ళు. సో వాళ్ళు మీ సోల్మేటా కాదా అనేది మీకు తెలిసిపోతుంది. కొద్దిగా ఒక టూ డేస్ త్రీ డేస్ వాళ్ళతో మాట్లాడితే అర్థమైపోతుంది, వాళ్ళేనా మీకు ఆ నేచర్ పంపించిన, ఆ యూనివర్స్ పంపించిన సోల్మేట్ వీళ్ళేనా అని మీకు అప్పుడే అర్థమైపోతుంది. వాళ్ళు ఎటువంటి వాళ్ళు, మీకు సరిపోతారా, మీకు తగిన వాళ్ళేనా. మనకు కొన్ని ప్లాన్స్ ఉంటాయి, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా, మనకు ఎవరికైనా కూడా ఇలాంటి పర్సన్ రావాలి మన లైఫ్లోకి, ఇలా ఉండాలి, ఇలా మమ్మల్ని చూసుకోవాలి, ఇలా నన్ను చూసుకోవాలి, ఇలా ప్రేమించాలి, ఇలా మాట్లాడాలి, ఈ విధంగా నన్ను బాగా లాలించాలి, బుజ్జగించాలి, ఇలాంటివన్నీ ఉంటాయి కోరికలు. సో వాళ్ళని చూస్తూనే మనకు తగిన వాళ్ళ లేదా, వీళ్ళ దగ్గర మనం ఫ్రీగా ఉండగలుగుతామా లేదా, వీళ్ళతో మనం మన లైఫ్ పంచుకుంటే మన లైఫ్ హ్యాపీగా ఉంటుందా కా లేదా అనేది మనకు వాళ్ళని చూస్తూనే వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడుతూనే మనకు అర్థమైపోతుంది. సో అలాంటి పర్సన్ మీకు దొరికినప్పుడు మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ గివ్ అప్ ఇవ్వకండి. So don't give up on those you love. మిమ్మల్ని అలా అలా ప్రేమించే వాళ్ళను, మిమ్మల్ని అలా అలా ఇష్టపడే వాళ్ళను, లాలించే వాళ్ళను దూరం చేసుకోకండి. అలా దూరం చేసుకుంటే మళ్ళీ తర్వాత మీకు అలాంటి మంచి లవ్ రిలేషన్ అనేది దొరకదు లైఫ్లో. సో ఇప్పుడు మీకు రేఫెల్ మీకు చాలా బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడు. సో మీకు ఇప్పుడు ఈ సిచ్యుయేషన్లో మీకు త్వరలో మ్యారేజ్ కాబోతుంది, లేకపోతే మంచి రిలేషన్ రాబోతుంది, మంచిగా హ్యాపీ ఆనందమయ ఆనందమయమైన లైఫ్ మీ లైఫ్లో, మీ రిలేషన్ హ్యాపీ రిలేషన్ మీ లైఫ్లోకి రాబోతుంది. సో ఇది మీకు వచ్చిన first message. First message yes card అని వచ్చింది. మీకు మీ ఇదేదైనా ప్రాబ్లం, లవ్ ప్రాబ్లం ఉంటే సాల్వ్ అయిపోతుంది, రిలేషన్లో ప్రాబ్లం ఉంటే సాల్వ్ అయిపోతుంది, ఇద్దరి మధ్య ఏదైనా గొడవలు ఉంటే అవి కూడా సాల్వ్ అయిపోతాయి. లేకపోతే ఎంత దూరం అంటే ఆ రిలేషన్లో గొడవలు వచ్చి ఎంత దూరమో వెళ్ళిపోయేసి వద్దు మనకి రిలేషను, మనకు అవసరం లేదు అనుకొని మీరు బాధపడే సిచ్యుయేషన్ వస్తే ఇప్పుడు అటువంటి సిచ్యుయేషన్ అంతా కూడా సాల్వ్ అయిపోయి మీరు మళ్ళీ అనుకోకుండా మీరు కలిసిపోయి మళ్ళీ మీ రిలేషన్ని కొనసాగించడం అనేది జరుగుతుంది. అటువంటి ఎనీ ప్రాబ్లం అనేది, ఏ ప్రాబ్లం వచ్చినా రిలేషన్లో కానీ పర్సనల్ పార్ట్నర్షిప్లో కానీ ఎనీ ప్రాబ్లం ఎనీ ప్రాబ్లం ఉన్నా అది సాల్వ్ అయిపోతుంది అని వచ్చింది ఇప్పుడు ఫస్ట్ మెసేజ్.
Second one Ace of Michael. Ace of Michael, Michael అంటేనే మనకు ఇంకా ఫుల్ ప్రొటెక్షన్. ఆ ఆర్కేంజల్ మైకల్ ఎలా అంటే మనకు అన్నింటికీ ఒక హనుమంతుడిలాగా మనల్ని రక్షిస్తూ ఉంటారు, అన్ని చూసుకుంటూ ఉంటారు. ఏదైనా ప్రాబ్లం వస్తే మనకి ఆ ప్రాబ్లంని సాల్వ్ చేస్తారు. టెక్నికల్ కావచ్చు, టెక్నికల్గా కావచ్చు, మెటీరియల్గా కావచ్చు, మెకానికల్గా కావచ్చు, ఎనీథింగ్, ఎనీ ప్రాబ్లం వచ్చినా కూడా మీరు మైకెల్ని కానీ అనుకుంటే, ఆర్కాంజల్ మైకెల్ని కానీ మీరు ప్రే చేస్తే, ప్రేయర్ చేస్తే, ప్రార్థిస్తే, ఇష్ట అంటే స్వామి ఆ ఆర్కాంజల్ మైకెల్ని కానీ మీరు ప్రార్థిస్తే తప్పకుండా మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. A wonderful new idea, don't allow bumps in the road to high hinder your progress, clear up communication problems with others. So మీకు ఇక్కడ ఈ ఈ మైకెల్ ఇప్పుడు ఎందుకు మీకు వచ్చినాడో, ఏం ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయబోతున్నాడు, ఎలాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయబోతున్నాడు అంటే ఒక న్యూ ఐడియాని, మీకు ఏదైనా టెక్నికల్గా ప్రాబ్లం ఉండి ఆ ఒక ఐడియాని మీరు చేయాలి అనుకున్నప్పుడు మీ మీ ఆఫీస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ఎనీ సంథింగ్ ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ ప్రాబ్లమ్ను సాల్వ్ చేయడానికి మీ దగ్గరికి వస్తున్నారు. సో మీకు ఏదో ప్రాబ్లం వచ్చిందండి మీ ఆఫీస్లో కావచ్చు, మీ జాబ్లో, లేకపోతే బిజినెస్లో మీకు ఇప్పుడు పెద్ద ప్రాబ్లంలో మీరు ఇరుక్కున్నారు. ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి మైకెల్ వచ్చేస్తున్నారు. Don't allow bumps అంటే మీరు ఏ ఏవైనా చిన్న చిన్న గతుకులు, ఇప్పుడు మనం వెళ్తూ ఉంటాం, రోడ్లో వెళ్తుంటాం, గతుకులు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద రప్పలు ఉంటాయి. వీటినన్నిటినీ కూడా తోసుకొని మనం నడక ముందుకు సాగి. సో నేను ఎప్పుడు ఇట్లనే ఉంటానా, ఇలాగే ఉంటుందా నా లైఫ్ అని బాధపడుతూ ఉంటే అట్లనే ఉంటుంది. లేదు, నేను బాగుంటాను, నా లైఫ్ బాగుంటుంది, నేను చాలా సంతోషంగా ఉంటాను, నాకు అన్ని పాజిటివ్ ఎనర్జీసే ఉన్నాయి, నేను అన్ని అన్నింట్లోనూ సక్సెస్ అవుతాను అని పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా అనుకోండి. మీకుండే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సాల్వ్ అవుతూ వస్తాయి. అదే ఈ కార్డు మీకు చెప్పేది. ఓకేనా? నెక్స్ట్ సిక్స్ ఆఫ్ గ్యాబ్రియల్ వచ్చింది. సో సిక్స్ ఆఫ్ గ్యాబ్రియల్ ఇది కూడా మంచి కార్డేనండి, సిక్స్, నెంబర్ సిక్స్. సో ఇక్కడ ఏం చెప్తుంది ఈ గ్యాబ్రియల్, ఏం చెప్తుంది ఈ ఆర్కాంజల్ గ్యాబ్రియల్ మీకు? Congratulations, you have done a wonderful job, time to move on the next project, awards, scholarships or promotions. చూడండి, మీరు ఇక్కడ కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎక్కితే ఇక్కడ మీకు ఇక్కడికి వచ్చేసరికి మీకు కంగ్రాచులేషన్స్ అని చెప్తుంది. అంటే నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే మీకు ప్రమోషన్ రాబోతుంది, మీ జాబ్లో మీకు ప్రమోషన్ రాబోతుంది, అవార్డ్స్ రాబోతున్నాయి, మీరు కష్టపడిండే దానికి ఆ అవార్డు వస్తుంది, ప్రాజెక్ట్ సక్సెస్ అవుతుంది, తర్వాత స్కాలర్షిప్స్ వస్తాయి, మొత్తం మీ లైఫే చేంజ్ కాబోతుంది. సో మీకు ఎటువంటి సిచ్యుయేషన్ ఉంది అంటే రాబోయే కాలంలో మీకు మంచి హ్యాపీ లైఫ్ అనేది చూపిస్తోంది. అంటే ఇక్కడ వచ్చిండే కార్డ్స్ అన్ని కూడా మీకు అన్ని మంచి హ్యాపీగానే చూపిస్తుందండి. జాబ్, జాబ్లో సక్సెస్, మ్యారేజ్లో సక్సెస్, మంచి సంబంధం రావడం, కుదరడము, రిలేషన్లో ప్రాబ్లమ్స్ సాల్వ్ కావడము. సో ఇక్కడ congratulations, you have you have done a wonderful job, time to move on the next project. So వేరే ప్రాజెక్ట్కి మూవ్ కాబోతున్నారు మీరు, ప్రమోషన్ మీద వేరే ప్లేస్కి వెళ్ళబోతున్నారు, అవార్డు అందుకోబోతున్నారు, స్కాలర్షిప్స్ అందుకోబోతున్నారు. సో మీ లైఫ్ అనేది హ్యాపీగా ఎంజాయ్ చేసే, అంటే హ్యాపీ లైఫ్ అనేది మీకు రాబోతుంది. ఇప్పటి వరకు మీరు చాలా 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 కష్టపడి ఉంటారు. ఆ కష్టం అంతా కూడా తీరిపోయి మీరు సంతోష సమయాన్ని అందుకోబోతున్నారు. జాబ్లో ఒక్కొక్క మెట్టు ఎదిగి ఎదిగి కష్టపడి కష్టపడి చేసిండే కృషికి ఫలితం అనేది మీకు దక్కబోతుంది. అటువంటి మంచి టైం అనేది మంచి టైం అనేది మీకు రాబోతుంది. కాబట్టి హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఇక్కడ చూడండి, వెళ్తున్నారు, మూవింగ్ జరుగుతుంది, ప్రయాణం జరుగుతుంది, అంటే వెళ్తూ ఉంటారు మీరు. అంటే మీరు ఏదైనా వేరే ప్లేస్కి వెళ్తారు, మూవింగ్ మూవ్ అయ్యే టైం వచ్చింది. మీరు ఒక ప్లేస్ నుంచి ఇప్పుడు ప్రమోషన్ మీద అదర్ ట్రాన్స్ఫర్ కూడా రావచ్చు, మీరు అదర్ ప్లేస్కి మూవ్ కావచ్చు. మీకు గేబ్రియల్, ఆర్కాంజల్ గేబ్రియల్ మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంది. సో సో ఏదైనా బాధ కానీ సిచ్యుయేషన్, కష్టమైన సిచ్యుయేషన్ ఉంటే ఆర్కాంజల్ గేబ్రియల్ మీకు హెల్ప్ చేస్తుంది. ఆమె బ్లెస్సింగ్స్ మీకు ఎక్కువ బాగా ఉన్నాయి. సో మీకు మంచి టైం రాబోతుంది, అవార్డ్స్ వస్తాయి, స్కాలర్షిప్స్ వస్తాయి, ప్రమోషన్ కూడా రాబోతుంది అని మీకు ఇక్కడ ఈ కార్డు తెలియజేస్తుంది. Next card same archangel Gabriel, eight of Gabriel, మళ్ళీ ఎయిట్ ఆఫ్ గేబ్రియల్ వచ్చింది. ఇక్కడ సిక్స్, ఇక్కడ ఎయిట్. ఎయిట్ కూడా మంచి నెంబర్ అండి. A great deal of activity, sudden and immediate results, important communication. So ఇక్కడ ఏం తెలియజేస్తుందంటే సడన్ గా మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అనేది అందుతుందండి. సడన్ చేంజ్ వస్తుంది మీలో, ఒక సడన్ యాక్టివిటీ అనేది జరగబోతుంది. మీరు ఒక ఏదైనా ఒక మంచి ఐడియా ఆలోచించి స్టెప్, ఒక మంచి స్టెప్ తీసుకోబోతున్నారు. ఆ స్టెప్ అది మీకు చాలా మంచిగా యూజ్ అవుతుంది, మీకు లాభం తెచ్చి తెచ్చిపెట్టే స్టెప్పే అవుతుంది. A great deal of activity, ఒక డీల్, గ్రేట్ డీల్ మీ దగ్గరికి రాబోతుంది. Sudden change, sudden and immediate results. ఆ ఆ చేంజ్ అనేది మీకు ఎలా ఉంటుంది అంటే ఎలా ఉంటుంది అంటే వెంటనే రిజల్ట్ వచ్చేసే వచ్చేసేటట్టు ఉంటుంది. అంటే హ్యాపీ రిజల్ట్ ఉంటుంది మీకు. సడన్ గా మీకు ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ అనేది అందుతుందండి. మీకు ఎవరో మీకు ఒక మంచి న్యూస్ ను, గుడ్ న్యూస్ ను అందిస్తారు. అది ఎలా ఉంటుంది అంటే మీరు ఎప్పుడు ఊహించుండరు, ఎప్పుడు జరగని ఒక వండర్ఫుల్ థింగ్ అనేది మీ లైఫ్ లో జరగబోతుంది. ఏదో మీకు ఆ న్యూస్ అనేది అందబోతుంది. అది ఏ విధంగా వస్తుంది అని అంటే చెప్పలేమండి. సడన్ గా మీకు విదేశీ యానం రావచ్చు, విదేశాల్లో జాబ్ చేసేటట్టు రావచ్చు, లేకపోతే అక్కడ మీరు విదేశాలకు వెళ్ళాలని లేకపోతే అక్కడ చదువుకోవాలని ట్రై చేస్తుంటే అక్కడి నుంచి మీకు ఆ మీకు సడన్ గా ఎవరో వచ్చి అక్కడ ఉండే వాళ్ళు మిమ్మల్ని పిలుచుకొని వెళ్ళొచ్చు. మీకు ఒక రకమైన మంచి ఆపర్చునిటీ మీకు వస్తుంది అని తెలియచేయవచ్చు. అట్లాంటి సందేశం మీకు రాబోతుందండి. వచ్చి అది అది మీకు ఒక ఏమంటారు అన్ఎక్స్పెక్టెడ్ థింగ్. అన్ఎక్స్పెక్టెడ్ అంటే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేసిండరు, సడన్ గా వచ్చేస్తుంది మీకు. అది మీకు వింటారు, ఆ వార్త అనేది మీరు వింటారు. మీరు అక్కడికి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది, అక్కడ చదువుకోవాల్సిన పరిస్థితి వస్తుంది విదేశాల్లో. సో ఫ్లైట్ లో వెళ్లాల్సిన పరిస్థితి రావచ్చు మీకు. సో అది తెలియజేస్తోంది ఇక్కడ ఈ కార్డు. మీకు త్వరలోనే ఒక మంచి శుభవార్త వింటారు. విదేశీ యానం జరగబోతోంది, విదేశాల్లో ఉండబోతున్నారు, అక్కడ చదువుకోబోతున్నారు, లేదంటే ఫ్లైట్ లో వెళ్ళి ఆ ఫ్లైట్ లో ఫ్లైట్ లో వెళ్ళాల్సిన టైం వచ్చింది, ఫ్లైట్ మీకు ఇప్పుడు ఎక్కాల్సిన టైము వచ్చింది అని చూపిస్తోంది. సో మీరు ఇక్కడ గేబ్రియల్ మీకు హింట్ ఇస్తోంది, మీకు మీకు మంచిగా ఆ టైము మంచి టైం వచ్చింది, మీరు అక్కడ స్థిర స్థిరపడైనా స్థిరపడవచ్చు, స్థిరపడిన తర్వాత అక్కడ చదువుకోవచ్చు, లేకపోతే ఆ కొన్నాళ్ళు అక్కడ ఉండి మళ్ళీ తిరిగి ఈ ఇండియాకైనా రావచ్చు. పరిస్థితి మాత్రం ఇప్పుడు త్వరలో మీరు విదేశాలకు వెళ్ళబోతున్నారు, ఫారెన్కి వెళ్ళబోతున్నారు. అది మామూలు ల్యాండ్ మీద కాదండి, గాలిలోనే వెళ్తున్నారు. గాలిలో అంటే ఫ్లైటే, ఫ్లైట్ లోనే వెళ్తున్నారు అని మీకు హింట్ ఇస్తోందండి. సో టైం అనేది అన్ఎక్స్పెక్టెడ్ గా, ఎక్స్పెక్ట్ చేయకుండా అన్ఎక్స్పెక్టెడ్ గా మీకు జరగబోతుంది. ఇది ఈ న్యూస్ అనేది మీకు అందబోతుంది అని వచ్చింది. సో ఇక్కడ ఈ బాటమ్ ఆఫ్ the deck చూస్తే ఇక్కడ ఉంది కదా, బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చిందంటే the world వచ్చిందండి, ట్వంటీ వన్. సో ఇది కూడా చాలా మంచి కార్డు. ఇక్కడ చూస్తే స్ట్రెంగ్త్. సో రెండు మంచి కార్డ్సే. సో మీకు ఏం చెప్తుంది అంటే the world అంటే మీకు మంచిగా టైము ఇప్పుడు అన్ని చూసుకుంటే అన్ని కూడా మంచిగా చూపిస్తుందండి. చాలా మంచి టైము. ఇక్కడ మీరు విదేశీ యానం చేస్తారు అని చెప్ చూపించింది. ఇక్కడ చూస్తే విదేశీయానం చేసి అక్కడే స్థిరపడతారు అని చూపిస్తుంది. The world వచ్చింది. సో ఇక్కడ కూడా ఆర్కాంజల్ మైకేలే వచ్చినారు. సో ఆర్కాంజల్ మైకేల్ ఏం చెప్తున్నారంటే a very happy ending coming full circle, spiritual growth and insight. So మీరు ఆ వరల్డ్ ట్రిప్ అయినా చేస్తారండి. ఆ వరల్డ్ ట్రిప్ అయినా చేయడానికి ప్రిపేర్ అవుతున్నారు, లేకపోతే చాలా కాలం నుంచి మీరు ఎదురు చూస్తుండే ఆ ఒక ట్రిప్ వేయాలి, మొత్తము ఎక్కడైనా తిరిగి రావాలి. ఇప్పుడు ఒకవేళ రిటైర్మెంట్ స్టేజ్లో ఉంటే ఆ రిటైర్మెంట్ స్టేజ్ని బాగా ఆనందించాలి, అనుభవించాలి. ఇన్నాళ్ళు కష్టాలు పడినాను, తర్వాత ఇప్పుడు రిటైర్మెంట్ స్టేజ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు నా లైఫ్ని ఎంజాయ్ చేస్తాను. ఇప్పుడు నేను మొత్తం అంతా వరల్డ్ టూర్ అంతా వరల్డ్ అంతా తిరిగేసి వస్తాను, వరల్డ్ టూర్ వేస్తాను, వరల్డ్ అంటే ట్రిప్ వేస్తాను. వెరీ హ్యాపీ ఎండింగ్ అంటే ఇంకా రిటైర్మెంట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను నా లైఫ్ ఎండింగ్ లైఫ్ ఎంజాయ్ చేస్తాను.
ఎంజాయ్ చేస్తాను. సో పిల్లలు, ఫ్యామిలీ అందరూ సెటిల్ అయిపోయినారు. ఇంకా నా లైఫ్ నేను నా హస్బెండ్, లేకపోతే నేను నా వైఫ్, నేను మేము మేము హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము అనే సిచ్యుయేషన్ కూడా రావచ్చండి మీకు. సో ఇప్పటి వరకు పడిండే కష్టాలు అన్నీ అయిపోయింది, నాకు ఇప్పుడు లైఫ్ లైఫ్ అంతా కూడా ఎంజాయ్ చేయాలి, మొత్తం అంతా కూడా అనుభవించాలి, లైఫ్ని ఎంజాయ్ చేస్తూ లాస్ట్ స్టేజ్లో అన్నీ అనుభవించి పోవాలి అనే స్టే అనే థింకింగ్ కూడా ఉంటుంది మీకు. సో ఇలాంటి సిచ్యుయేషన్ ఉంది అని చూపిస్తుంది. ఇక్కడ కూడా స్ట్రెంగ్త్ వచ్చింది, స్ట్రెంగ్త్ వచ్చింది. స్ట్రెంగ్త్ కూడా మీకు బాగా మంచి అన్ని అబండెన్స్ తీసుకొని వస్తుందండి. Strength and grace through kindness, self confidence, forgiveness. So ఇక్కడ కూడా మీరు ఏదైనా లైఫ్లో మిస్ అయ్యింటే అది కూడా మీరు మీకు అందబోతుందండి. ఆ యూనివర్సు, ఆ నేచరు మీకు అందిస్తుంది ఇక్కడ. Strength and grace through kindness. So మీరు ఒక మంచి పర్సన్, ఒక మంచి పర్సన్ అని ఆ భగవంతుడు మీకు అన్నీ కూడా, మీకు ఏదైనా ఇంతకాలము రాలేకుండా రాకుండా మీ లైఫ్లో ఉంటే అవి మీ దగ్గరికి పంపిస్తున్నాడండి. మీరు ఏదైనా కోరుకుంటారు, అది మీకు చేతికి అందిండకపోవచ్చు. సో ఇప్పుడు మీకు ఆ టైం వచ్చింది. సో మీరు ఆ టైం అవి అందుకునే టైం మీకు వచ్చింది అనేసి ఆ బలాన్ని మీకు భగవంతుడు పంపిస్తున్నాడు, ఆ అదృష్టాన్ని మీకు భగవంతుడు పంపిస్తున్నాడు. అబండెన్స్ అనేది రాబోతోంది. స్ట్రెంగ్త్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఫర్గివ్నెస్ అవన్నీ ఉన్నాయి మీకు. మంచి వ్యక్తి అని పేరు తెచ్చుకున్నారు కాబట్టి మీకు ఆ భగవంతుడు కూడా మీకు అన్నీ కూడా అనుకూలంగా చేస్తున్నాడండి. సో మీ లైఫ్లో ఏ దానికైతే కొరత ఉందో ఆ కొరతను ఇప్పుడు ఆ భగవంతుడు పూడ్చబోతున్నాడు. మనిషికి అన్నీ పర్ఫెక్ట్గా ఉండవు, ఏదో ఒక కొరత అనేది ఉంటుంది. ఆ కొరత అనేది ఏంటి అనేది మనకు తెలీదు, అంటే మనకు తెలుస్తుంది, కానీ భగవంతుడు ఆ కొరతను ఎప్పుడో ఒకసారి తీర్చేస్తాడు. అంటే ఎవరెవరికి ఏ కొరత ఉంది అనేది మనకు తెలియదు, మన కొరత మనకు తెలుస్తుంది. మనకి ఏం కొరత ఉంది, కొంతమందికి పిల్లలు ఉండకపోవచ్చు, కొంతమందికి జాబ్ ఉండకపోవచ్చు, కొంతమందికి ఏదైనా మ్యారేజ్ కాకుండా ఉండొచ్చు, కొంతమందికి ఇంకా ఏదైనా కెరియర్లో సెటిల్ కాకుండా ఉండొచ్చు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది, ఒక్కొక్క కొరత ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకి ఆ కొరతను ఆయన భగవంతుడు తీర్చేస్తున్నాడు. ఆ ఏదైనా సంథింగ్ ఎనీ ఎనీ ఇది కావచ్చు, బాడీలో కొన్ని లోపాలైనా ఉండొచ్చు. అంటే ఇప్పుడు కళ్ళు కనిపించకపోవడము, లేకపోతే ఏదైనా నడచలేకపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా భగవంతుడు ఆ సొల్యూషను ఇచ్చేటట్టు చేస్తూ ఉంటాడు. సో మనకు ఆ భగవంతుని ఆశీస్సు ఆశీస్సులు ఉంటే చాలండి, భగవంతుని నమ్ముకొని ఉంటే చాలు, ఆయన దయ ఉంటే చాలు, ఆయన మీద నమ్మకం ఉంచి మనము నీదే భారం అంటే అన్నీ కూడా ఆయనే చూసుకుంటారు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా అన్నిటిని కూడా ఆయన సాల్వ్ చేస్తారు. ఆయన మీద నమ్మకం అనేది పెట్టుకోవాలి మనం. సో ఇక్కడ యూనివర్స్ ఆ స్పిరిట్ గైడ్స్ మీకు ఏం చెప్తున్నాయంటే మీకుండే ప్రాబ్లమ్స్కి అన్నిటికీ కూడా సొల్యూషను ఖచ్చితంగా ఏమేం సొల్యూషన్స్ ఇవ్వాలనో అవన్నీ కూడా చూపించాడండి. సో మీకు మీకు ఎటువంటి సిచ్యుయేషన్ ఉన్నా కూడా అవన్నీ కూడా ఆ ఏంజల్స్ రూపంలో మీకు సాల్వ్ చేస్తున్నారు. కాబట్టి ఏంజల్స్ని మనస్ఫూర్తిగా మీరు మనసులో అనుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, thank you, I love you అని చెప్పి gratitude, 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 forgive me అని చెప్పుకొని ఎప్పుడు అనుకుంటూ ఉంటే తప్పకుండా మన సమస్యల్ని ఆ ఏంజల్స్ సాల్వ్ చేస్తారండి. సో ఇదండి ఇవాల్టి రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన వీడియోస్ని షేర్ చేయండి. ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన numbers double six double eight, double six double eight అని మీరు క్లెయిమ్ చేయండి. అలాగే మీకు ఎటువంటి సిచ్యుయేషన్ ఉన్నా కూడా అటువంటి సిచ్యుయేషన్, ఇట్లాంటి సిచ్యుయేషన్ ఉండే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.